నమస్తే, మీరు చూస్తున్నారు Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి దెబ్బలగూడ విలేజ్, కందుకూరు మండలం, రంగారెడ్డి జిల్లా. అయితే మన దగ్గర ఉన్నటువంటి రైతన్న వచ్చేసి వెంకటయ్య గారు. ఏంటంటే దాదాపు ఒక పదిహేను సంవత్సరాల నుంచి వివిధ రకాలైనటువంటి కూరగాయలు పండిస్తారు. దాంతోపాటు ఇంకా ఆకుకూరలు కూడా పండిస్తూ ఉంటారు. ఇంకా వరి అట్లా ప్రతిదీ తనైతే పండిస్తూ ఉంటాడు. అయితే మనం ఈరోజు తెలుసుకోబోయే విషయం ఏంటంటే, మన వెనకాల ఉన్నది మొత్తము దుక్కి దున్ని పెట్టుకున్నారు. అయితే ఈ దుక్కిని తడుపుకోవడంతో పాటు <clears throat> దీంట్లో ఏం వేసుకున్నారు, ఈ తడుపుకోవడం కోసం వాళ్ళు <clears throat> నీళ్ళు తక్కువగా ఉండడంతో మరి స్ప్రింక్లర్ యూజ్ చేస్తున్నారు. అంటే స్ప్రింక్లర్లో మనకు చాలా రకాలుగా ఉంటాయి. మనకు రెయిన్ గన్స్ తోటి, తర్వాత ఇంకా కొంచెం హైట్ స్ప్రింక్లర్లు రకరకాలుగా ఉంటాయి. అయితే మనకి ఈ రైతు వచ్చేసి మినీ స్ప్రింక్లర్లు, చిన్న స్ప్రింక్లర్లు పెట్టుకున్నారు. అవి ఎందుకు, ఎట్లా తీసుకొచ్చుకున్నారు, ఎంత ఖర్చు అయింది, ఒక సెటప్ ఎంత అవుతుంది అనేది, ఎట్లా పనిచేస్తుంది, అంటే ఎంత టైంలో ఎంత భూమి మనం తడుపుకోవచ్చు అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. నమస్తే.
నమస్తే.
సరే, అయితే మీరు ఇప్పుడు ఈ కూరగాయలు ఉన్నాయి కదా, కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ మీరు ఎప్పటి నుంచి వేస్తుంటారు?
పదిహేను సంవత్సరాలు అవుతుంది సార్.
పదిహేను సంవత్సరాలు. ఏమేమి పండిస్తారు?
అన్నీ పండిస్తాము. ముల్లంగి పండిస్తాము, టమాటా పండిస్తాము, గోరచిక్కుడు పండిస్తాము, బెండే, ఇవన్నీ కూరగాయలు పండిస్తాం.
ఓకే, ఇప్పుడు ఈ వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, ఈ సంవత్సరం ఏమేమి వేస్తుంటారు?
ఈ సంవత్సరం టమాటా, బెండ, చిక్కుడు, ముల్లంగి
ఓకే, ఇప్పుడు ఎప్పుడు వేస్తారు?
ఎప్పుడు వస్తుంది.
సరే, అయితే ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాం కదా, ఇది ఎంత ఉంటుంది భూమి ఇక్కడ?
ఇది రెండు ఎకరాలు ఉంటుంది.
రెండు ఎకరాలు. ఓకే, ఈ దుక్కి దున్నుకున్నారు కదా, ఇది ఎంత ఉంటుంది?
అంటే రెండు ఎకరాలు అంటే హాఫ్ ఎకరం ఉంటుండొచ్చు అందాజ,
అర్ధ ఎకరా అంటే ఒక ఇరవై గుంటలు ఉండొచ్చు.
ఇరవై గుంటలు.
ఓకే, ఈ ఇరవై గుంటల భూమిలో మీరు అంటే చూస్తే మాకు ఏదో వేసుకున్నట్టు కనిపిస్తుంది, ఏం వేసారు దీంట్లో?
దీంట్లో అదే పచ్చకూరలు, పుంటి గింజలు, తోటకూర, ఇక్కడ చిక్కుడు ఇత్తులు పెట్టినాం.
అంటే ఇప్పుడు మీరు పుంటి కూర తర్వాత తోటకూర వేసి ఈసారి, అయితే వేసుకునే ముందు మీరు ఎట్లా చేసిర్రు ఈ నేలను? అంటే ఎరువులు వేసుకున్నారా, ఏమేమి వేసిర్రు, ఎన్నిసార్లు దున్నారు, ఎట్లా చేసిర్రు?
రెండు సార్లు దున్నాము. ఒకసారి రోడ్డు కొట్టినాము, ఒకసారి కల్వేటర్ కొట్టి మళ్ళీ రోడ్డు వేటర్ చల్లి అడ్డం పొడి కొట్టేసి.
ఓకే, అంటే రూటర్ వేటర్ వేసిన తర్వాత చల్లిరా ఇట్లా విత్తనాలు మళ్ళా?
రోడ్డు వేటర్ ఒకసారి కొట్టగానే చల్లినాము, చల్లి మళ్ళీ ఇంకొకసారి కొట్టేసి
అచ్చా అచ్చా, మళ్ళీ రూటర్ పెడుతున్నాయినా?
మళ్ళీ రోడ్డు వేటర్తో అంటే కలికిపెడతాను కొట్టాలి యాక్చువల్గా, కానీ ఆ టైంకు ఆయన మళ్ళీ కలికిపెట్టర్ తేవాలి, మళ్ళీ ఇది ఇడిచిపెట్టాలి, అది తేవాలి అనేది ఆయనకు రిస్క్ ఉంటుందిగా.
ఓకే, అవునవును. అచ్చా అచ్చా, మార్చుకోవాలంటే ఇబ్బంది కాబట్టి అట్లా చేసేసారు.
ఆయన ఇప్పుడు ట్రాక్టర్ అయితే మనం ఇప్పుడు మన సొంతం కాదుగా.
అవునవును. సరే, అయితే ఇప్పుడు ఎన్ని గింజలు వేసుకురు, ఇప్పుడు ఎన్ని పట్టినాయి మనకు?
తోటకూర ఎన్ని బట్టి ఉంటాయి? తర్వాత ఇ- ఇవి ఉమ్,
రెండు ప్యాకెట్లు ఉల్లిగడ్డ చల్లినా, ఐదు కిలోలు పుంటిత్తులు చల్లినా, ఐదు కిలోల
ఉమ్,
పది కిలోలు పుంటిత్తులు, ఐదు కిలోల ధనియాలు ఆ మధ్యలో ఆ స్ప్రింక్లర్కు, ఈడ ముల్లంగి రెండు ప్యాకెట్లు, ఇక్కడ తోటకూరలో మూడు కిలోలు, ఒక ప్యాకెటు బెండిత్తులు, ఒక ప్యాకెటు చిక్కుడుత్తులు.
ఉమ్, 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 ఉమ్మ్. అంటే ఒకే దాంట్లో చాలా రకాలు వేసుకురు మరి.
ఒకే రకాల దాంట్లో చాలా అంటే అవి కొన్ని ఇవి కొన్ని ఇవి కొన్ని తెంపుకుంటే మార్కెట్కు కొనుక్కొస్తుంది.
ఉమ్మ్,
అంటే మేము ఎక్కువ మార్కెట్కి పంపాము, చాలా వెళ్తే మార్కెట్కి పంపిస్తాం. లేకపోతే ఇప్పుడు తుగ్గుడలను, కందుకూరు గేట్లను, ఆమనగలను ఇట్లా అమ్ముకుంటాం
ఉమ్, ఉమ్, ఉమ్మ్. అంటే మీరే పోతారా డైరెక్ట్?
డైరెక్ట్ మేము అవుతాం.
అచ్చా, అంటే అక్కడ కూర్చొని అమ్ముకొని వస్తారు. ఓకే. అయితే మనకు మెయిన్ ఏంటంటే ఇప్పుడు నీకు నీళ్ళు తక్కువ ఉన్నాయా ఇట్లా మీకు ఇప్పుడు?
నీళ్ళు తక్కువనే ఉంటాయి ఇప్పుడు, వర్షాకాలం లేదుగా, తక్కువ ఉన్నాయి.
ఉమ్, ఉమ్మ్. అయితే ఇట్లా నాకు ఏంటంటే కొంచెం మీరు స్ప్రింక్లర్ పెట్టుకొని తడుపుతున్నారు. అంటే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇట్లా తడుపుకుంటున్నారు?
పదిహేను పదహారు సంవత్సరాల దాకా ఇదే పని.
ఇట్లనే తడుపుకునేది మీరు. ఓకే. అయితే మరి చాలా మంది ఏం చేస్తారంటే మనకు భూమిలంగా ఒక పీవీసీ పైప్ వేసుకొని డ్రిప్ అట్లా డ్రిప్ కాకుండా ఇట్లా మనకు స్ప్రింక్లర్ అక్కడక్కడ పెట్టుకుంటారు.
డ్రిప్ వేస్తాం, అట్టా కూడా పెట్టుకోవచ్చు.
ఆ, అట్లా కాకుండా మీరు ఏంటంటే ఒక పైపులు తీసుకొచ్చుకొని సపరేట్గా పెట్టుకున్నారు.
అంటే ఆ పీవీసీ పైపులు తెచ్చి అట్లా పెట్టుకుంటే ఖర్చు ఎక్కువ వస్తుంది కాబట్టి, ఇట్లా తక్కువ వస్తుంది కాబట్టి ఇట్లా చేసి
ఆహా, ఓకే. అంటే ఒక్కొక్క పైప్ ఎంత దూరం ఉండొచ్చు మీకు? ఎన్ని మీటర్లు ఉంటుంది?
ముప్పై మీటర్లు ఉంటుంది ఒక్కొక్క పైపు, ముప్పై మీటర్లు ఉంటుంది.
ముప్పై మీటర్లు. అంటే మనకు అక్కడి నుంచి.
ముప్పై ముప్పై మీటర్లు ఒకటే బిండ వస్తుంది.
ఆహా, అచ్చా.
ముప్పై చెప్తారు వాళ్ళు, కానీ ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు మీటర్లు ఉంటుంది.
ఆహా, ఒక బిండ. ఓకే.
అయితే అట్లా అట్లాంటివి మూడు నాలుగు బిండలు పడతాయి ఒక్కొక్క స్ప్రింక్లర్కి అంత దూరంకి వెళ్ళంటే.
ఆ, అదే అంటున్నా.
అయితే పెద్ద పైపు ఆడికెళ్ళి ఈడి దాకా తీసుకొస్తే ఒకటే బిండం వస్తుంది అన్నట్టు.
అవును. ఓకే. అంటే మీకు దూరం ఉంది కాబట్టి ఒక రెండు మూడు బిండలు తెచ్చుకున్నారు. సరే, ఒక బిండె ఎంత పడుతుండొచ్చు మీకు?
ఒక బిండ ఇప్పుడు ఆరు వందలు అంటే మామూలు తెస్తే ఆరు వందలు ఏడు వందలు, మంచి స్టాండర్డ్ పైప్ తెస్తే వెయ్యి రూపాయలకు తక్కువ లేదు.
ఉమ్. ఆహా, స్టాండర్డ్ పైప్ అయితే మీరు ఎట్లాంటిది తీసుకుర్రు మరి?
మేము అంటే ఫస్ట్ తెచ్చినాయి తక్కువ రేట్లో తెచ్చిన ఆరు వందలు, అవి తొందరగా ఖరాబ్ అవుతున్నాయి కాబట్టి మళ్ళీ ఇంకా సరే మళ్ళీ ఏం చేసినారు, ఆ రెండు స్ప్రింక్లర్లకు వెయ్యి రూపాయలు పెట్టి కడతాలు తెచ్చిన, వెయ్యి వెయ్యి రూపాయలకు ఒక బిండ.
ఉమ్, ఉమ్. అచ్చా, ఇరవై ఐదు మీటర్లకు వెయ్యి రూపాయలు పెట్టారు. సరే, ఎంత సైజు ఉంటుంది ఇది?
అట్లా
దాన్ని ఏమంటాం మనం?
ఏకించ్ పైప్.
ఏకించ్ పైపు. ఓకే. అంటే ఈ ఏకించ్ పైపులన్నీ మీరు ఎక్కడ కనెక్షన్ ఇచ్చారు?
అక్కడ ఏది మన పైప్ లైన్ ఉంటే పైప్ లైన్ ఇప్పుడు ఎంత ఒక హాఫ్ కిలోమీటర్ నుంచి పైప్ లైన్ తీసుకొచ్చి అక్కడ కనెక్షన్ ఇచ్చి
ఉమ్. ఓకే. అంటే ఇప్పుడు ఈ ము- ఆ, ఎన్ని ఇచ్చి ఉంటారు మీరు అక్కడ నల్లాలు?
మూడు
మూడింటికి ఇచ్చారా పైపుకి ఒకటి దగ్గర?
ఒకటి దగ్గర మన
ఓకే. అంటే అక్కడ ఆన్ ఆఫ్ ఉంటాయా మళ్ళీ మేమన్నా?
ఆన్ ఆఫ్లు ఉంటాయి అక్కడ,
ఓకే. అక్కడ నుంచి పైపు తీసుకొని మనం ఎంత దూరం అంటే అంత దూరం తీసుకోవచ్చు.
అంత దూరం తీసుకోపోవచ్చు.
ఓకే. సరే, అయితే ఇప్పుడు మనకి ఇవి ఎంత హైట్ ఉంటాయి? మనకు స్టాండ్లు ఉన్నాయి కదా,
ఆ స్టాండ్ అంటే ఒక ఫీట్న్నర అట్లా ఉంటుంది అంత.
ఫీట్న్నర ఉంటాయి. ఆ.
అంటే ఇంత తక్కువ హైట్ పెట్టుకోరు మళ్ళా.
అంటే కూర పెద్దగా అయితే పెద్ద స్ప్రింక్లర్ పెడితే బయటికి కొడతాయి నీళ్ళు, రెండోది కూర కూడా అడ్డం పడిపోతుంది.
ఉమ్. అచ్చా అచ్చా, ఓకే. అట్లా అని ఈ చిన్న స్ప్రింక్లర్ పెట్టుకోరు.
చిన్నవి పెట్టుకున్నాం.
అవును. ఇప్పుడు ఒక్కటి చేయించుకోవాలంటే ఆ, మనకి ఎట్లా దొరుకుతుంది సట్టు? మరొక షాప్లో ఉంటుందా, ఎట్లుంటుంది?
అది ఇప్పుడు మినిమం నాలుగు వందల యాభై రూపాయలు ఐదు వందల దాకా సట్టు మొత్తం వస్తుంది.
ఉమ్, అంటే నాలుగు వందల యాభై నుంచి ఐదు వందలు పెడితే సట్టు మనం.
ఆ సట్టు మొత్తం సట్టు మొత్తం
ఓకే, అంటే షాప్లో సట్టు మొత్తం దొరుకుతుందా మనకి?
అది దొరుకుతుంది, ఓ దగ్గర దొరుకుతుంది.
అచ్చా, ఒకవేళ దొరకని మీరు ఎట్లా తెచ్చుకోరు ఇవి?
మేము అంటే విడివిడిగా మేము ఆ వెల్డింగ్ మిషన్ కాడికి పోయి ఆ పైప్ లైన్ కొనుక్కొని చేయించాము అన్నమాట, చేయించుకున్నాం.
అచ్చా, మీరు చేయించుకోరు. సరే, అయితే ఇప్పుడు పైన తిరుగుతున్నాయి కదా అవి మనకు స్ప్రింక్లర్లు, అవి ఎట్లాంటివి?
అవును, అవి ప్లాస్టిక్ అయితే ఈ ఇత్తడివి అయితే నాలుగు వందల నాలుగు వందల యాభై రూపాయలు ఉంటాయి అవి ఇత్తడివి.
ప్లాస్టికా ఏంటివి? ప్లాస్టిక్. ఉమ్, ఉమ్.
ఈ ఆ ఇత్తడి ఆ ఇత్తడి దాంట్లోకి ఎట్టే పైసలు రెండు స్ప్రింక్లర్లు వస్తాయి
అచ్చా, ఓకే. ఈ రబ్బర్వి, ఈ ప్లాస్టిక్వి.
ప్లాస్టిక్.
అవును. ఓకే, ఈ ప్లాస్టిక్ మళ్ళీ మీరు వాడుతురు కదా, ఎన్ని రోజులు వస్తాయి ఇవి?
ఇవి వస్తే ఓ సంవత్సరం దాకా అట్లా వస్తాయి.
సంవత్సరం దాకా వస్తాయి.
ఒకవేళ ఖరాబ్ అయిందాక మళ్ళీ కొత్త తెచ్చేస్తాం.
అవును. సరే, అయితే ఇప్పుడు ఒక మూడు అయితే ఉన్నాయి మీకు. అంటే ఫస్ట్ ఫస్ట్ నుంచి మూడే రన్ నడుతురా?
ఫస్ట్ నుంచి మూడే.
ఓకే, సరే. ఇప్పుడు మీరు ఈ దుక్కి తడుతురు కదా, వీటితోని మీరు తడుపుకోవడానికి మీకు ఎంత టైం పడుతుంది?
టైం రెండు గంటలు ఓ దిక్కు పెడతాం, రెండు గంటలు తడిచి కొద్దిగా జరుపుతుంటాం అన్నట్టు.
ఉమ్, జరుపుతారు. సరే, ఒక్కసారి మనకు ఇవి తిరుగుతున్నాయి కదా, ఎంత భూమి నానొచ్చు మనకు?
ఒకసారి అంటే ఇక అది ఎంత దూరం తిరిగితే అంత దూరం అంతే నాతది.
ఉమ్, అంటే మనకు ఒక ఇరవై ఐదు ముప్పై ఫీట్లు.
అంతే, ఇరవై ఐదు ముప్పై ఫీట్ల అందా
ఉమ్, అంతే, ఒక ఇరవై ఐదు ముప్పై ఫీట్ల వరకు తడుస్తున్నట్టుంది.
ఫీట్ల ఫీట్ల వరకు దొరుకుతుంది.
అవును. సరే, ఓకే. అంటే మీకు మనకు దీంట్లో ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి అంటే ఎక్కడ ఇబ్బంది అవుతుంది మనకు?
ఆ స్ప్రింక్లర్ కాడ ఏమన్నా ఇసుకే ఏమన్నా ఇలాంటివన్నీ ఇరికితే అవన్నీ ఇప్పి చేసేయాలి.
ఉమ్, ఉమ్మ్. అచ్చా, అంటే ఒకవేళ ఇసుక ఇట్లా ఏదైనా ఇరికే అవకాశం ఉంటుంది.
ఇరికే అవకాశం ఉన్నప్పుడు చెత్త గిట్ట కచరా ఏదైనా వచ్చి ఇరుకుతుందిగా, దాన్ని సాఫ్ చేయాలి.
ఉమ్, ఓకే, అదొకటే మెయిన్ ప్రాబ్లం దీంట్లో మనకు. సరే, చూడండి, మరి వెంకటయ్య గారు అయితే ఆ, దాదాపు ఒక పదిహేను సంవత్సరాల నుంచి మనం ఇంతకుముందు చెప్పినట్టు వివిధ రకాలైనటువంటి కూరగాయలు పండిస్తున్నారు. అయితే మెయిన్గా వచ్చేసి మనం ఈరోజు తెలుసుకుంటున్నది ఈ మినీ స్ప్రింక్లర్లు. ఇది ఒక సెటప్కి వచ్చేసి దాదాపు ఒక ఐదు వందల రూపాయల వరకు ఖర్చు పెట్టి, మరి మన అండర్ గ్రౌండ్గా పైప్ లైన్ లేకపోతే పైన పీవీసీ పైపులు కాకుండా ఆ, కొంచెం దూరం నుంచి, అంటే మనం ఎంత దూరం అంటే దూరం ఒక్కొక్క స్ప్రింక్లర్ మనం ఈజీగా తీసుకెళ్ళేటట్టు ఆ, ఒక పైపు ఏకించి పైపు కదా, ఏకించి పైపు కనెక్షన్ ఇచ్చి ఆ పైప్తోని ఆ, మొత్తం మనకు ఎంత దూరం అంటే దూరం జరుపుకుంటూ మనం తడిపిన కొద్దిగా తీసుకెళ్ళడానికి అవకాశం ఈజీగా ఉంటుంది.
మేకింగ్
పెద్ద స్ప్రింక్లర్లతో పోల్చుకుంటే ఈ మినీ స్ప్రింక్లర్లకి కొంచెం ఖర్చు తక్కువగా ఉంటుంది కాబట్టి వీళ్ళు ఇవి ఎంచుకొని చాలా రోజులుగా చేస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే వీళ్ళు పండించే ఆకుకూరలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి అవి వాటికి పెద్ద స్ప్రింక్లర్లు పెడితే కొంచెం మనకు కూర ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఇట్లా మినీ స్ప్రింక్లర్లు అయితే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఒక చిన్న విషయం. అయితే ఇప్పుడు ఈ స్ప్రింక్లర్లు ఉన్నాయి కదా, మనకు వీటికి ఎన్ని నీళ్ళు ఉంటే మనకు పోస్తాయి ఇవి?
అవును. ఈ ఇప్పుడు ఇంచున్నర నీళ్ళు ఉంటే వస్తాయి, ఇంచున్నర నీళ్ళు ఉంటే పడుతుంది.
ఉమ్,
దో ఇంచు నీళ్ళు ఫుల్ ఉన్నాయనుకో నాలుగు స్ప్రింక్లర్ ఇంకో స్ప్రింక్లర్ పెంచాలి.
ఉమ్, ఉమ్.
వాటర్ ఇప్పుడు
రెండు రెండు ఇంచులు ఉంటే నాలుగు పెట్టుకోవచ్చు, ఐదు పెట్టుకోవచ్చు.
నాలుగు పెట్టుకోవచ్చు, ఐదు పెట్టుకో.
ఓకే. అంటే ఒకవేళ మనకు మోటార్ ఎంత ఉంటుంది? మనకు motor
Motor five H P five H P motor ఉండాలి,
ఫైవ్ హెచ్పి ఉండాలి.
ఫైవ్ హెచ్పి ఉండాలి.
అంటే మనకు హెచ్పి ఎక్కువ ఉంటే ఇవి ఊసిపోయే అవకాశం అని ఉంటుంది. అట్లా అంటే
ఏముండదు, పైప్ లైన్ గట్టిగా ఉండాలి, పైప్ లైన్ గట్టిగా ఉండాలి, గట్టి చేసుకోవచ్చు.
పైప్ లైన్ గట్టిగా ఉండాలి. ఓకే, ఇవైతే ఏం పోవు మనకు.
ఇవైతే ఏం
సరే, అంటే ఇప్పుడు మీరు మూడు నడిపిస్తారు కదా, ఎన్ని నీళ్ళు ఉంటాయి మీకు?
ఒక బోల్టర్ ఇంచున్నర ఉంటాయి, ఇంకో బోల్టర్ ఇంకా జరకనే ఎక్కువ ఉంటాయి.
మ్మ్.
ఆ మోటార్ పెడితే ఆడాడ పైపులు లీక్ అవుతుంటాయి అన్నట్టు.
మ్మ్. అచ్చా, ఎక్కువ ఉన్నది పెడితే లీక్ అవుతున్నాయి.
అయితే ఇప్పుడు రెండు మోటార్లు పెట్టుకొస్తే ఇట్లా పట్టాయి నీళ్ళు. అయితే ఇంకా స్ప్రింక్లర్ పెంచాలి, పెంచాలంటే మళ్ళీ పైసలు పెట్టాలి
అచ్చా, అవును. మ్మ్. అవును. సరే, ఓకే, సరే మరి.
అట్లా. సరే.